ఆ దంపతులకి చాలా మంది పిల్లలు కూడా కలిగారు

ఏమట్లు నా తో అడై సనాయి ధార్ కతే మంగళగి వచ్చింది ఆ దంసిటి కమొని మిచ్చరా ఒక ఓయెలా దర్శనము సమోవరణ నిమిత్తికి

ఆశించకుండా ఆ శ్రీకృష్ణుని కలవమని వేడుకుంటున్నా తనకి తన బాధితులు శ్రీకృష్ణుని బట్టి ఉన్న స్నేహబంధాన్ని మధుర సంగతులను మననం చేసుకుంటూ ద్వారకాకి ప్రయాణం సాగించాడు కుచేను అటుకుడు ఒక పాత వస్త్రంతో మూట కట్టి ఆ మూటను ఒక కన్నకి కట్టి ఆ కర్రతో పాటు కుచేను ద్వారకాకి చేరుకున్నాడు శ్రీకృష్ణ ये लोग यहां ये लोग चिकित्सा जानते हो तो जाइए सीधा हॉस्पिटल में उठो कुछ और कुछ नहीं है जल्दी देखो मेरे को

నిలబడి ఉన్న శ్రీకృష్ణ భగవానుడు తన బాధ్యమిత్రుడిని గుర్తుపట్టి తన కోసం కిందకి దిగి వచ్చాడు లోపలికి మొదలవుతాడు చెప్పగలు అలా పల్లె శ్రీకృష్ణుడు ఉన్నత

మానంగా ఉన్నప్పుడు నేను చేసిన అందరి పనులు ఎప్పటికీ మర్చిపో అవి నా మనసులోనే ఉండాలి ఏదేమైనా మన గురువు గారి ఆశీర్వాదం సంతోషంగానే ఉన్నా అనుకుంటున్నాను మిత్రమా నేను ఇప్పుడు పేదవాడిగా ఉన్నానని చెప్పిన చూడు మన గురువు గారి ఆశీర్వాదం అబద్ధం కదా ఏదేమైనా కావాలని మిత్రమా నా కోసం ఏదో కనిపించే ఉంటుంది ఇవ్వగలను ఉచిడు పాత వస్తువుల్లో ఉన్న అడుకుని ఇవ్వడానికి సందేశించాడు ఏ అందులో ఓ నాకు ఎంత ఇష్టమైన అటుకులు తెచ్చాలా ఓ హా అలా పనికిన శ్రీకృష్ణుడు అందులో ఇంటికెడు అటుకులు తీసుకొని నోట్లో వేసుకున్నాడు రెండోసారి తినడానికి ప్రయత్నిస్తూ ఉండగా రుక్మిణిదేవి శ్రీకృష్ణుడు చెయ్యి పట్టుకొని అడ్డుకున్నది నా ప్రియమైన దేవ ఇక్కడ అడుగులు తినందుకే ఈ కుచేరి ఈ వంశం మాత్రమే కాకుండా ఎన్నో వంశాలు సరిపడే ఫలం ప్రసాదించాలి శ్రీకృష్ణుడు ఉత్సాహ

నుంచి వచ్చిన అలసట తనకి తెలియలేదు తన ఇంటికి సమీపించిన కుచేరుడికి తన అక్కడ గుడిసెలు కాకుండా భవనం ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు మనసులో శ్రీకృష్ణుడు తలుచుకున్న కుచేరుడికి నడిచి వచ్చిన అలసట తనకి తెలియలేదు తన ఇంటికి బదులుగా తన గుడిసెకి బదులుగా భవనం ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు కొత్త బట్టలతో బాల్య పిల్లలు ముసిపోయారు సంతోషంతో స్వాగతించారు ఇంతటి మార్పుకి కారణం శ్రీకృష్ణుడు తనపై చూపించిన ప్రేమే కారణంగా గ్రహించాడు ఉంచాడు శ్రీకృష్ణుడి మీద बती इंकास, आगी नमाया, तू बती आपको का उड़ा, नब तू अब तू सापया